చాలామంది జీవితాల్లో నీ ప్రార్థన విని కార్యాలు చేశాడు. చేశాడా చేయలేదా? చేతులెత్తు. నీ సంగతి పక్కన పెట్టు, ముందు నీకు జరిగిందో లేదు తర్వాత సంగతిగా నువ్వు ఎదుటి వాళ్ళకి చేస్తే మాత్రం కార్యం జరిగిద్ది. అదే నీకు వింతగా ఉంటుంది, అవునా? అది మరి నాకెందుకు జరగదన్నా, నేను ఎదుటి వాళ్ళకి చేస్తే జరుగుతుంది. నీకు అనుభవం కోసం దేవుడు ఉంచాడు. ఆ సమయం వచ్చినప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న శోధన కూడా తీసేస్తాడు. అసలు దాని గురించి నువ్వు ఆలోచించడే మానేయి. నువ్వు రోగాన్ని గురించి నలుగుతున్నావో, అప్పుల గురించి నలుగుతున్నావో, ఉద్యోగం లేక నలుగుతున్నావో, సొంత ఇల్లు లేక నలుగుతున్నావో, పిల్లలకి పెళ్లి కాక నలుగుతున్నావో, మొత్తానికి నీకు తగ్గ బాధలు నీకు ఉన్నాయి. నీ శరీరంలో బాగలేక నలుగుతున్నావో, నువ్వు దేవుణ్ణి హత్తుకున్నావు, దేవుడు నీ జీవితంలో జోక్యం చేసుకున్నాడు. వరుస క్రమంలో ఒకటి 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 మొత్తం గట్టెక్కిస్తాడు, అందులో డౌట్ ఏం లేదు, విశ్వాసం ఉంది. నువ్వు ఇతరుల మీద దృష్టి పెట్టు, వాళ్ళ కొరకు ప్రార్థించు అనేది నేను గతంలో చెప్పా. ప్రార్థించటమే కాక వాళ్ళకి భరోసా ఇచ్చి వాళ్ళ జీవితాల్లో స్వస్థత వచ్చేటట్టు వాళ్ళకి చూపించడమే కాక ప్రార్థించే ఛాన్స్ వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. అన్యుల దగ్గరే కాదు, విశ్వాసుల మధ్యలో కూడా చేయాలి. ప్రకటించే ఛాన్స్ వస్తే దేవుని మాటలు అసలు ముందు నీ సాక్ష్యం మొదలుపెట్టి చెప్పాలి, అసలు నువ్వెందుకు మారావో. మాట్లాడాలి, నువ్వు వెదజల్లాలి నీకున్న దేవుని మాటలో. నీకు తెలిసినంత వరకు నువ్వు ఇతరులతో పంచుకోవాలి దేవుని కార్యాలు. వెదజల్లటం ఎప్పుడైతే మొదలు పెడతావో అప్పుడు అభివృద్ధి చెందుతావు. అందుకు నేను మొత్తుకొని మొత్తుకొని చెప్పేది, ప్రార్థన చేయండి, అన్యజనులు దర్శించండి, సువార్త ప్రకటించండి, వెదజల్లండి. అవసరమైతే జేబులో ఉన్న పైసలు కూడా ఖర్చు పెట్టాలి, పెట్టాలి. దేవుని ప్రేమ చూపాలి. దేవుని ప్రేమ క్రియలు నీ దగ్గర కనపడ్డప్పుడు అన్యజనులు ఖచ్చితంగా ఆలోచన చేస్తారు. కాబట్టి ఈ సంగతులను దయచేసి విస్మరించొద్దు, ఓకేనా? ఫస్ట్ నుంచి నేను చేసుకుంటా వచ్చింది అదే. నాకు దేవుడు తెలియజేసిన ప్రతి మాటని మీతో పంచుకున్నాను. ప్రార్థనలో అనేక సంగతులను విషయమే వెదజల్లాను, వాక్యంలో అనేక సంగతులు వెదజల్లాను. అంతేకాదు, ఆర్థిక విషయాల్లో కూడా నా చేతిలో పైసలు ఉంటే చుట్టుపక్కల సమాజానికి భరోసా అన్నంత మెట్లోకి వెళ్ళిపోయా నేను. చుట్టుపక్కల సమాజానికి భరోసా, ఎందుకంటే షాలేం మన దగ్గర ఉందంటే ఖచ్చితంగా మన దగ్గర ఉన్నట్టే సహాయం చేస్తాడు, ఉన్నంతలో తోడ్పాటు అందిస్తాడు, లేదు అనడు, ఎంతో కొంత న్యాయం జరిగిద్ది, ఒక భరోసా. ఆర్థిక విషయాల్లో కూడా మళ్ళీ మనం చేసేది ఏంది? బ్రిక్స్ రాయి వ్యాపారం. బ్రిక్స్ రాయి వ్యాపారం, అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టాం, లాభాన్ని జేబులో వేసుకుంటే పందేరం అయిపోయింది. అది 10 మందికి పందేరం.
పైసలు పోయినా ప్రేమ దక్కింది. ఆ ప్రేమ పరిచర్యకు నాంది పలికింది. అది ఆయనకి ఇస్తే నాకేం వచ్చింది, ఆమెకి ఇస్తే నాకేం వచ్చింది, మన జేబులో డబ్బులు భద్రంగా ఉంటే మనకి ఉంటుంది. కానీ పిచ్చి మోకాలు తెలియదు, పాడలేదు. ఇవ్వాలి, ఇవ్వాలి, ఇస్తానే ఉండాలి. ఈ ఇస్తానే ఉండాలనే ప్రసంగం విని ఒక ఆయన కోపం వచ్చినాడు చర్చిలో. ఎప్పుడు ఇవ్వాలి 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 అంటాడు ఏంటి? దేవుని సేవ కొరకు ఇవ్వాలి, పరిశుద్ధులకి ఇవ్వాలి, ప్రజలకు ఇవ్వాలి, దేవుని నామంలో ఇవ్వాలి, దేవుని కొరకు ఇవ్వాలి, పరిచర్యకి ఇవ్వాలి. ఏమా బతుకంత ఈటిమేనా అని ఆవేశపడి ఇంటికి పోయాడంట. మరి పాస్టర్ గారు అట్టని ప్రసంగాలు చేస్తే అట్ట చిరాకు పట్టుదో. పండుకుంటే ఒక కల వచ్చిందంట, దూత కనపడ్డాడంట. ఒక ఎగ్జాంపుల్, ఏంది నాయన చిరా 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 చిరలాడుతున్నా ఏందన్నా, చర్చికి వెళ్ళబుద్ధి కావట్లేదన్న. ఎందుకు నాయన? ఆయన దేవుని కోసం ఇయ్యండి ఇయ్యండి ఇవ్వాలి ఇవ్వాలంటే దూతగారు మా బతుకంతా ఇయటమేనా, చెప్పండి ఇవ్వటమేనా అని అంట. దైవజనుడు చెప్పిన దాన్ని నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు నాయనా అని అంట దూత. తప్పుగా ఏముంది, ఆయన డైరెక్ట్ చెబుతున్నాడుగా, ఇవ్వండో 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 అని. స్తోత్రం చెప్పండి అమ్మా, అందరు చెప్పండి అమ్మా. కొంచెం పక్కన వాళ్ళు పలకరించండి, కొద్ది చేతులు కలపండి, కరోనా లేదు కదా, చేతులు కలపండి. మీరు కూడా పలకరించండి, బ్రదర్ ప్రైజ్ లార్డ్, బాగున్నారా, పలకరించండి, ఏమనుకోకండి. ఎక్కడో చాగాం, అంత డైరెక్ట్గా చెబుతున్నాడు ఇవ్వాలి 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 ఇవ్వాలని. అది ఎప్పుడు పట్టినా ఇవ్వాలి ఇవ్వాలి అంటాడు. ఏంటి అంటే తో చెప్పాడు అంటారు, బాబా ఇవ్వాలన్నాడు, ఇస్తూనే ఉండాలన్నాడు, నిజమే. అయితే నీకుంటే ఇవ్వమన్నాడు, లేకపోతే ఎలా ఇవ్వమంటాడు? ఆ ఉంటేనేలే. ఆ ఉంటే అంటే ఉన్నది ఎవరిచ్చింది నీకు? పెద్దగా చెప్పండి. ఒకవేళ ఉంటే ఉన్నది ఎవరిచ్చింది? నా కష్టార్జితం అంటావా? దమ్ముందా? కష్టార్జితమా? కష్టం చేయటానికి పని దొరకాలిగా, కష్టం చేయటానికి నీ గుండె, కిడ్నీలో, లివరు, మెదడు మొత్తం బాగుండాలిగా. నువ్వు కష్టం చేసిన దగ్గర చేయించుకున్నాడు జీతం ఇవ్వాలిగా నీకు. వాడు ఎగ్గొడితే, అవయవాలు ఏదైనా డ్యామేజ్ అయితే, అన్నీ బాగున్న పని దొరక్కపోతే, నాయన ప్రతి దానిలో దేవుని హ్యాండ్ ఉంటుంది నాయన.
దేవుని కృప ఉంటుంది నాయన. కాబట్టి నువ్వు ఏదన్నా పొందావంటే దేవుడు ఇచ్చింది నాయన. దేవుడు ఇవ్వంది నీకు ఎక్కడి నుంచి వచ్చింది నాయన? అయితే గుర్తుపెట్టుకో నాయన, నువ్వు దేవునికి ఇస్తావు, దేవుడు ఎప్పటికీ నీకు రుణస్థుడు కాడు. ఒక్క మాట ఫైనల్గా చెప్తున్నా, దేవుడు ఇచ్చేది ఏదైనా ఇస్తాడు. ఎంత ఇస్తాడు తెలుసా? నువ్వు ఎప్పటికీ తిరిగి ఇవ్వలేనంత ఇస్తాడు నీకు దేవుడు. నువ్వు ఎప్పటికీ తిరిగి ఇవ్వలేనంత ఇస్తాడు నీకు దేవుడు. నిజమే అది. మన ఆత్మకు శరీరాన్ని ఇచ్చాడు. శరీరంలో ఉన్న ఆర్గాన్స్ మొత్తాన్ని నువ్వు కానీ ఇప్పుడు వెలగడితే కోట్ల రూపాయల వెలగలుగుతాయి. కళ్ళు, అంతర్గత అవయవాలు వెలగడితే అవసరాలను బట్టి వాటి వెల ఎంత భయంకరంగా ఉంటుందో. అవునా? కిడ్నీ రాకెట్ ఉంది కదా, అమ్మ నాయన, కోట్ల కోట్ల రాకెట్ అది. అవునా? ఒక మనిషి శరీరంలోని బాహ్య అంతర్గత అవయవాలు మొత్తాన్ని కూడా వేలం లెక్క కడితే, వేలం వేస్తే అంటున్నా, లెక్క కడితే కోటికి పైనే. 1 కోటి నుంచి ఇంచుమించు 7 కోట్ల రూపాయల విలువ సరిపోయినంత విలువ కలిగిన శరీరం అంట మంది. చూసావు మరి? మళ్ళీ ఇవన్నీ ఒక్క మిషన్ కూడా చెడిపోకుండా అన్నీ పర్ఫెక్ట్గా వర్క్ చేయాలా. చేస్తేనే నీ కష్టం, నీ కష్టార్జితం తమరు పోటు పడవటానికి. లేకపోతే ఏం లేదు, కుక్క పిల్ల పండుకున్నాడు పండుకోవటమే మంచంలో.